హాయ్ అండి, జిలేబీల కోసం ఒక కప్పుడు మైదా తీసుకున్నాను. ఒక రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లోరు, ఒక రెండు స్పూన్ల వరకు పెరుగు వేసుకున్నాను. చిటికెడు సాల్టు, చిటికెడు వంట సోడా. ఇసుక తీసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ కలుపుకోవాలి. ఆ వాటర్ ఆ కలర్ ఉన్నాయంటే అది పెరుగు గిన్నె, మీరు వేరేలాగా అర్థం చేసుకోకండి పాలు గటని. ఆ గిన్నెతో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం ఇలా ఇసుకలతో కలుపుకుంటే ఉండలు లేకుండా వచ్చేస్తాయి. మూత పెట్టి సైడ్ పెట్టుకొని షుగర్ సిరప్ అయితే రెడీ చేసుకుందాము. కప్పు మైదాకి కప్పు పావు వరకు షుగర్ తీసుకున్నాను. ఒక కప్పు వాటర్ తీసుకున్నాను. రెండు యాలక్కాయలు చితగొట్టి వేసుకోవాలి. మనకి ఈ పాకం అనేది ఎలా రావాలంటే లైట్ తీగ పాకం, అంటే మనకి గులాబ్ జాముల కంటే కొంచెం తిక్కుగా ఉంటే సరిపోతుంది. మనకి మరీ తీగ పాకం కూడా కాదు, కొంచెం లైట్గా రెండు ఏళ్ళ మధ్యన లైట్గా ఇట్లా తీగలా వస్తే సరిపోతుంది. చూసారు కదా, స్టవ్ బంద్ చేసి కింద దించేసుకొని కొద్దిగా నిమ్మరసం వేసుకుంటే పాకం అనేది గట్టిపడకుండా ఉంటుంది. మూత పెట్టి సైడ్ పెట్టుకొని ఇదంతా కూడా మీరు ఏదైనా మిల్క్ కవర్లో కానీ లేదంటే ఇలా చిన్నది ఏదైనా ఒక బాటిల్ తీసుకొని దాంట్లో నింపుకొని ఆ మూతకి కాస్త ఓలు పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఏ సైజులో కావాలనేది కొంచెం పెద్దగా ఓలు పెట్టుకొని ఇలా ఆయిల్ అనేది లైట్గా వేడెక్కంగానే వేసేసుకొని వాటంతలు అవే పైకి వచ్చే వరకు గరిటె పెట్టకండి. తర్వాత ఉల్టా పల్టా వేసి స్టవ్ హైలో పెట్టుకొని బాగా మంచి క్రిస్పీ కలర్ రావాలి. మనం ఎటువంటి ఫుడ్ కలర్ యూజ్ చేయవసరం లేదు. కరకరలాడుతూ ఏగిపోవాలండి. అప్పుడే మనకి జిలేబీ అనేది మంచి రుచిగా టేస్ట్గా ఉంటుంది. మనము ఎన్ని రోజులు బయట పెట్టినా ఎక్కడ డబ్బాలో పెట్టుకున్నా కరకరలాడుతూ ఉండాలంటే మీరు వేయించేటప్పుడే చూసుకోవాలి. మనకి కరకరలాడుతూ వేపుకొని ఇలా షుగర్ సిరప్లో వేసుకొని ఉల్టా పల్టా వేసేసి తీసేయాలి వెంటనే. మీరు ఆ షుగర్ సిరప్లో ఎక్కువ టైం కూడా పెట్టవలసిన అవసరం లేదండి. చూసారు కదా, ఉల్టా పల్టా వేసి చక్కగా తీసేసుకోవాలి. మనకి ఎంత టేస్ట్గా ఉంటే ఎంత జ్యూసీగా అంటే షుగర్ సిరప్ లోపలికి వెళ్ళి కరెక్ట్గా కొలతలతో పెట్టుకుంటే షుగర్ సిరప్ కరెక్ట్గా సరిపోతుందండి. మీరు కొంచెం కూడా సిరప్ అనేది మిగలదు. చూసారు కదా, జ్యూసీ జ్యూసీగా ఎంత అసలు తింటుంటే ఎన్ని తింటున్నామనేది తెలియదండి. కరకరలాడుతూ తింటుంటే వెళ్ళిపోతూనే ఉంటాయి. జిలేబీ ఇష్టం ఉండేవాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు. ఎలా వచ్చిందో కమెంట్ పెట్టండి.